అందరికీ నమస్కారం. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇక్కడ చూడండి బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో. ఇది వాస్తవానికి Singapore అని మీరు అనుకుంటే పొరపాటు పడినట్లే. ఇది మన హైదరాబాదులో ఆకాశాన్ని అంటుతున్నటువంటి అందమైనటువంటి మేడలు చూడండి. ఇవన్నీ కూడా ఇప్పుడు రెడీ అవుతున్నాయి. మణికొండ సమీపంలో ఈ అపార్ట్మెంట్లన్నీ రెడీ అయిపోతున్నాయి. ఇక సింగపూర్ని తలపించేటువంటి రమ్యమైనటువంటి బిల్డింగ్స్ మన హైదరాబాదులో ఉన్నాయి. మనం దేనికైనా ఇతర దేశాలకు వెళ్ళక్కర్లేదు. మన దేశంలోనే ఉన్నటువంటి అద్భుతమైన అందాలను మనం ఇక్కడే చూస్తూ ఆస్వాదించవచ్చు. ఇప్పుడు మనం మణికొండ నుండి కూకట్పల్లి వెళ్ళేటువంటి రూట్లో ఉన్నటువంటి అందాలన్నీ మ్యూజిక్ వింటూ ఆనందిద్దాం. చూడండి, వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో కష్టపడి తీసాము. ఇది క్యాబ్ బుక్ చేసుకుని ఖర్చు అయినా సరే వీడియో తీయటం బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో క్యాబ్ బుక్ చేసుకుని తీసాము. గట్టిగా ఒక లైక్ కొట్టండి, లైక్ మటుకు మర్చిపోకండి. మీ సపోర్టు నాకు ఉంటేనే నేను డెవలప్ అవ్వగలను. కొంచెం అర్థం చేసుకొని మీరు ఒక లైక్ కొట్టండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో సాఫ్ట్వేర్ కంపెనీలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది చూడండి, కొత్తగా రెడీ అవుతున్నటువంటి బిల్డింగ్ మరొకటి.
ఎప్పుడూ హైదరాబాదులో నివసించే వారికి ఈ వీడియో కొత్తగా అనిపించకపోవచ్చు, కానీ ఎక్కువ మంది మన అందరూ కూడా పల్లెటూళ్ళలో నివసిస్తూ ఉంటారు. ఈ బిల్డింగ్లు చూస్తే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళందరికీ ఒక అవగాహన ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ రూటు తీయటం జరిగింది. అన్యదా భావించవద్దు. హైదరాబాద్ గురించి తెలియనటువంటి వాళ్ళందరూ ఈ వీడియోని చూస్తారనేటువంటి ఉద్దేశంతో తీస్తున్నాం. చూడండి, ఆకాశాన్ని అంటుకునేటువంటి మేడలు. మణికొండ ఏరియాలో అపార్ట్మెంట్లు చాలా కాస్ట్లీగా ఉన్నాయండి. ఒక అపార్ట్మెంట్ ఇక్కడ కొనుక్కోవాలంటే కనీసం ఒక కోటి నలభై లక్షలు ఉండాలి. ఒక డబల్ బెడ్రూమ్ కానీ త్రిబుల్ బెడ్రూమ్ కానీ కొనుక్కోవాలంటే కోటిన్నర రూపాయలు ఉంటే కానీ ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఒక పోర్షన్ కొనుక్కోగలం. అలాంటివి ఒక్కొక్క బిల్డింగ్కి పది చొప్పున ఉంటాయి. చూడండి ఎంత కాస్ట్లీ ఏరియా అయిపోయిందో ఇప్పుడు. అపార్ట్మెంటు కోటి యాభై లక్షలు పెట్టి కొనుక్కుంటే అంతటితో మనం హాయిగా ఉండొచ్చు అనుకుంటే మళ్ళీ పొరపాటండి. అపార్ట్మెంట్లో ఉన్నప్పటి వారు మెయింటెనెన్స్ ఛార్జీల కింద ఐదు వేలు కానీ ఆరు వేలు కానీ ప్రతీ నెల మనం అపార్ట్మెంట్ మెయింటెనెన్స్కి కట్టవలసి ఉంటుంది. కొన్ని చోట్ల పదివేలు ఇరవై వేలు కూడా మళ్ళీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి. అంటే నెల నెల అద్దె కట్టడం మటుకు తప్పదన్నట్టుగా మనం గ్రహించుకోవాలి. చూడండి సిటీ లైఫ్ ఎలా ఉందో. బాగా ఆదాయం వచ్చిన వారు తప్ప మధ్యతరగతి వాళ్ళు ఇక్కడ బ్రతకడం కొంచెం కష్టసాధ్యం. పేదవాళ్ళు కూడా ఇక్కడ చాలా హాయిగా బ్రతుకుతున్నారండి. ఒక భార్యాభర్తలు ఉంటే ఒక అపార్ట్మెంట్కి వాచ్మెన్గా ఉంటారు. ఆ వాచ్మెన్కి చిన్న రూమ్ ఇస్తారు. వాచ్మెన్ పదిహేను వేలు ఇరవై వేలు శాలరీ ఇస్తారు వాచ్మెన్కి. అలాగే ఆమె భార్య కొంచెం వయసులో ఉన్న ఆవిడైతే ఆ అపార్ట్మెంట్లోనే ఇళ్లల్లో పని చేసుకొని నెలకి ఇరవై వేలు సంపాదించేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే పేదవాళ్ళు కూడా ఇక్కడ నలభై వేలు నెలకి సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. మొగుడు పెళ్ళం ఇద్దరు కూడా కష్టపడవలసి వస్తుంది. ఇలా ఎన్నో వేల మంది ఇక్కడ బ్రతుకుతూ ఉన్నారు. కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే వాళ్ళకి ఇక జీతాలు మీకు తెలుసు కదా, ఎనభై వేలు తొంభై వేలు లక్ష అలా ఉంటాయి. వాళ్ళు తప్పనిసరిగా పని మనిషి లేకపోతే వారు ఉద్యోగం చేయలేరు. అందుచేత పని మనుషులను కూడా తప్పనిసరిగా పెట్టుకుంటూ ఉంటారు.
ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, మరింత సమాచారం కోసం మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా చూస్తుంటే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ వస్తుంది, ఆల్ సింబల్ కూడా నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మా వీడియోలను చూచి మీరు మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. మరింత సమాచారం వారు కూడా తెలుసుకుంటారు. మాకెంతో ప్రోత్సాహం ఇచ్చినట్టుగా ఉంటుంది. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఇంకా మరిన్ని విషయాలు, హైదరాబాద్లో ఉన్నటువంటి వింత వింత విషయాలన్నీ కూడా వరుసగా మన వీడియోలు వస్తూ ఉంటాయి. మా ఛానల్ని తప్పనిసరిగా చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you very much.